బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ దాన్ని ఎంతమంది సపోర్ట్ ఎలా చేస్తున్నారు ఇప్పుడు మీకు ఒక మందులతో తగ్గే తాత్కాల రిజల్ట్ ఒక్క మందు వాడకుండా నాకు వచ్చిందంటే మందు వాడకుండా వచ్చింది ఖచ్చితంగా గొప్పదేగా ఇంట్లో ఫుడ్తో వచ్చిందంటే అట్లా నేనేమి మందులు ఇవ్వనమ్మా డిఫరెంట్ డైట్స్ ఉంటాయి ఎస్ నేను ఒకప్పుడు ఏం చెప్పాను ఒబేసిటీ షుగర్ చెప్పాను ఇదే కదా నేను చెప్పింది నా మీటింగ్ పబ్లిక్ మీటింగ్ అంతా ఇలా చెప్పాను ఒళ్ళు తగ్గటమే గా అతను షుగర్ మా అయితే బీపీ థైరాయిడ్ లాంటి ఇదని సూర్యాసై లైట్గా ఇప్పుడు నా దగ్గర చూసేదంత ఎవరు క్యాన్సర్ డయాలసిస్కి వెళ్ళినాడు వాళ్ళు రొమటైడ్ ఆర్థరైటిస్ ఎస్ఎల్ఈ జాగ్రమ్ సిండ్రోమ్ ఎంసీటీడీ షార్ప్ సిండ్రోమ్ చాలామంది పేర్లు కూడా అర్థం కాకపోవచ్చు డెర్మటోమైసైటిస్ ఇంకా అనేక ఆటోమన్ డిసీజులు క్రానిక్ డిసీజులు క్రానిక్ లివర్ డిసీజులు కిడ్నీ ఫెయిలర్ ఎండ్ స్టేజ్ రెండో డయాసిస్ ఉన్నాళ్ళు కిడ్నీ షింక్ అయిపోయిన వాళ్ళు చాలా మంది తెలియదు కిడ్నీలు షింక్ అయిపోయి తగ్గదు చక్క పెరుగుతుంది కావాలంటే ఇప్పుడు ఎన్ని కావాలంటే అన్ని రిపోర్ట్స్ అన్ని సెట్ అవుతాయి అమ్మా ఎందుకు సిటీ కాల్షియం స్కోరే ఒక పాయింట్ తగ్గదు అంటారు సిటీ కాల్షియం స్కోర్ ఐదు వేల ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది నుంచి ఏడు వందల అరవై ఎనిమిదికి ఒక టూ మంత్స్ వెళ్ళిపోయింది అది బైపాస్ చచ్చిపోతారు అన్నారు నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు ట్రైగ్యులర్ రేట్స్ నాలుగు వందల ప్లస్కి వచ్చేసింది వన్ మంత్లో తొమ్మిది వందల ఎనభై మూడు ఉండే టోటల్ కొలెస్ట్రాల్ మూడు వందలకు ప్లస్కి వచ్చింది అట్లనే హెచ్డీఎల్ మూలగొచ్చుల ముసలమ్మకు కూడా వంద దాటతాయి ఏం కావాలి గుండుసు ఇంకా పేస్ మేకర్ వేద్దామని చెప్పి ఒక అతనికి హోల్డర్ స్టడీస్ చేసి కూడా మన చెప్పిన వాళ్ళకు కూడా అంటే హార్ట్ రేటు పడిపోయింది బాగా పడిపోయిన వాళ్ళకి కూడా వాళ్ళకి అంతా స్లీప్ యాప్ స్లీప్ యాప్ అసలు తగ్గదని చెప్తారు స్లీప్ స్టడీలో తెలిసింది సీప్యాప్ బైప్యాప్ సైజ్ చేశాను పర్సన్ కి మందులన్నీ పెంటకపుర పారించి నెల రోజులు రెడీ చేయించాను సిక్స్టీ ఎయిట్కి వచ్చింది స్లీప్ యాప్ స్లీప్ స్టడీలో అంతా పోయింది ఫోల్డర్ స్టడీ చేస్తే ఇస్ నార్మల్ ఇది వైద్య శాస్త్రం ఒక మెరకెల్ అంటే గుండెకి సంబంధించి ఎలక్ట్రిసిటీ ఇచ్చే పంపింగ్ రేట్ కూడా విఆర్కే డేట్ సెట్ చేస్తాయి సిటీ కాల్షియం ప్లేక్ కొరుకు తినేస్తాయి నాలుగు వేల ఏడు వందలు ఉండే కాల్షియం ట్రైగులేసర్స్ సున్నా అయిపోతున్నాయి మొన్న మధ్య పాప టైప్ డయాబెటిస్ వస్తే మెల్లకను నెల రోజుల్లో పోయింది స్పష్టమైన మెలకనిపోయింది మెలకిల్స్ జరుగుతున్నాయి స్పెరమ్ కౌంట్ మనొకతం వచ్చాడు అజు స్పెరమ్ అని అతను పెళ్ళైన దగ్గర నుంచి ఏడు సంవత్సరాల్లో అతని స్పెరమ్ కౌంట్ జీరో ఎన్ని హాస్పిటల్ దగ్గర నవల దెబ్బకి మిలియన్లకు వచ్చేసింది సురాసిస్ ఎగ్జామ్ పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి లేదా నలభై ఏళ్ళ నుంచి ఉళ్ళంతా కుళ్ళిపోయి ఒక అతను కూర్చుని లేస్తే అరకిలో పొట్ట వెళ్తుంది ఆ ప్లేస్లో వెనమాల ఓడవాలి ఎంగమాల అలాంటి పరీక్షకి పదిహేడు ఏళ్ళ నుంచి అలా ఉంటే జస్ట్ వన్ ఆర్ టూ మంత్స్ అతను కొత్త స్కిన్ వచ్చేసింది కంప్లీట్గా ఇవన్నీ పది ఏళ్ళకి ఎనిమిదేళ్ల క్రితం జరిగిన నార్మల్గా ఉన్నాళ్ళు లేల మంది నిలబడిపోయింది ఒక డైట్ చేస్తే నేను ఒక యాభై కేజీలు అనుకోండి బిఎమ్ఆర్ కట్ అవకుండా ఇది కూడా చెప్పు యాభై కేజీలు తగ్గాక డైట్ అవుతా మంచి పాయింట్ అడిగవు ప్రపంచంలో డాక్టర్లకు లేదా ఇతర వాళ్ళకో డైటీషియన్లకు వాళ్ళకో వీళ్ళకో ఎందుకు తగ్గదు నాకెందుకు తగ్గుతుంది నేను ఏదైతే మూల కారణం లాభయ్యారో మూల కారణాన్ని సరిచేస్తా ఇప్పుడు నేను డైట్ లో రిఫండ్ లేదు కదా కొబ్బరి నేచల్ ఇస్తాను కదా డైట్ తర్వాత కూడా రాదు అర్థమైందా డైట్ తర్వాత కూడా రిఫండ్ అయ్యి రాదు నువ్వు వెళ్ళి వేరుసన గింజలు కొనుక్కుని గానక దగ్గరికి వెళ్ళి గింజలు పట్టించుకో నా డైట్లో ఒక ఆయిల్ లేదు కానీ పోస్ట్ ఎయిట్కి వచ్చి పట్టించుకో నువ్వు నువ్వులు కొనుక్కుని ఎండబెట్టుకుని గానక దగ్గర క్యాన్లో ఆడి దగ్గర తీసుకెళ్ళు ఆయిల్కి ఒక క్యాన్ తీసుకెళ్ళు రెండు వేసేస్తాడు అడికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కిలోకి ఇవ్వు నువ్వు ఆయిల్ తెచ్చుకో నువ్వు ఇంట్లో పాలు తెప్పించుకుని చక్కగా వెన్న చేసి నెయ్యిదేసి నీ పిల్లలకి పెట్టు కొబ్బరి నువ్వు ఆడిచుకుని చెయ్యి వీటితో చేసుకుని సంస్కరించా ఇన్నాళ్ళు నువ్వు ఆ ప్యాంట ఉప్పుది ఎన్నో కెమికల్ ఉప్పు ఇక్కడ నా డైట్లో కాదు తర్వాత కూడా వేసుకో వేల సంవత్సరాలు మనం తిన్నా నేచురల్ ఉప్పు వేసుకో సముద్రం ఇచ్చిన ఉప్పు ఉంది రిచ్ సోర్స్ ఆఫ్ అయోడిన్ రిచ్ సోర్స్ ఆఫ్ నేచురల్ అయోడిన్ ఉండే సముద్ర ఉప్పు ఉంది వేసుకో అలానే కారం తిన మాకు జీవితంలో ఒకవేళ ఎందుకుని ముప్పై ఏడు లేళ్లు పురుగు మందులు కొంటున్నారు కాబట్టి డైట్లోనే కాదు డైట్ తర్వాత కూడా మాకు నీ పిల్లలకి హాని జరుగుతుంది ముప్పై ఏడు లేర్లు పచ్చిమిరకాయ చిన్న పింద నుంచి పండు వెళ్ళి పని లేర్లు కొడతారు ఆ తర్వాత ఒకప్పుడు ఉండే ఎండటం అనే ప్రాసెస్ కూడా లేకుండా ఇప్పుడు ఇంటిని తీసుకెళ్ళి గోడవలబడేసి పడేసి పెట్టి దాన్ని హోల్సేల్ మార్కెట్లో తీసుకెళ్లి మీ ఆయన హోల్సేల్ మార్కెట్లో కొనుక్కొచ్చి కారం మిల్లు కారం ఆడి తెచ్చి పెడితే ముప్పై ఏడు లేర్లు కొట్టే కాలకుంటే విషయం మీ కారంలో అలాగే ఉండి మీ పిల్లలందరికీ సర్వరోగాలు వస్తున్నాయే ఆ కారాన్ని నువ్వేలా వాడతావు కారం తీసేసి పెప్పర్ వాడుకో పెప్పర్లో పురుగు మందులు కొట్టరు మిరియాలు వెరిఫై చేసుకున్నట్టు వాడుకో నీ పిల్లల ఆరోగ్యం నీ కుటుంబం నీ భర్తను కాపాడని కాపాడుకో అట్లా నీళ్లు తాగించు ఇంత ముందు లీటర్ తాగేవాళ్ళు సమస్త రోగాలకు గురయ్యేవాళ్ళు కాళ్ళు నొప్పులు కారణం ఏంటి బోన్స్కి ఇరవై ఆరు పర్సెంట్ వాటర్ కావాలి కీళ్ళ నొప్పులు మజిలు నొప్పి కారణం ఏంటి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ బోన్కి వాటర్ మజిల్కి వాటర్ కావాలి ఇవాట్లా సస్తున్నారు మన తొంట్లో లిక్విడ్స్ ప్రాసెస్ డైజెస్టివ్ చేయమ్స్ ఎనిమిది నుంచి పది లీటర్ల ప్రాసెస్ జరుగుతుంది ఇక్కడ నుంచి వాళ్ళు డైజెస్టివ్ చేయడం లీటర్ నర వస్తుంది బయలు ఎవరిచ్చే బయలు జ్యూస్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అది కాన్సన్ట్రేట్ చేసి మన అలా బ్యాడ్ ఇస్తుంది ఆ తర్వాత ట్యాంక్ రేట్ ఎంత ఉంటుంది పిల్ల పిల్ల కొంక ఎంత ఉంటుంది అది లీటర్లు వస్తుంది డైజెస్ట్ ఏం చేయామ్స్ని అలానే స్టమక్ క్యాసి చేయగలితే రెండున్నర లీటర్లు ఇదంతా వచ్చి ఇంత లిక్విడ్ ప్రాజెక్ట్ చేస్తే నువ్వు ఇచ్చేది ఎంత ఆ తొక్కలో నువ్వు తాగే ఏడెనిమిది గ్లాసులు ఆరు గ్లాసులు ఏడు గ్లాసులు ఈ ప్రపంచంలో ఈ డైట్ ఇన్ని విజయాలు సాధించడానికి ఇంత ధర కారణం ఏంటంటే నేను ఒక్కడనే నాలుగు నుంచి ఐదు లీటర్ నీళ్ళు ఇస్తాను నా దాంట్లో ప్రోటోకాల్ ఐదు లీటర్ నీళ్ళు నాలుగు లీటర్ నీళ్ళు నార్మల్ నీళ్ళు తాగండి ఐదు లీటర్ నీళ్ళు ఎలా సిస్టమేటిక్గా ఆయన ఎవరో చెప్పినట్టు పొద్దున్న లేవగానే కానీ రెండు లీటర్ల నీళ్ళు తాగు రోజంతా కలిపి లీటర్ దాగు ఇది కాస్తే సిద్ధాంతం సచ్చూరుకుంటారు ఎవడైనా సరే గుర్తుపెట్టుకోండి మీ ద్వారా చదువుతున్నా అర లీటర్ మించి నీళ్లు తాగారా సచ్చరే మీరు సచ్చరే డైజెస్టివ్ ఇంజన్స్ మొత్తం సర్వనాశనం అవుతాయి ఎలక్ట్రలైట్స్ మొత్తం ఊడ్చూ పోతాయి నాట్ మోర్ దాన్ త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఎట్ అ టైమ్ ఓన్లీ ఉదయం మాత్రమే మీకు లీటర్ అలౌడ్ ఎందుకంటే రాత్రి గ్యాప్ ఉంది కాబట్టి ఉదయం అలౌడ్ మిగిలిన టైం అంతా నాట్ మోర్ దాన్ త్రీ హండ్రెడ్ ఎమ్మెల్ ఎట్ అ గంటకోసారి ఖచ్చితంగా తాగండి ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా ఇదంతా తాగండి పద్ధతిగా తాగండి అట్లనే ప్రతిదీ చెప్తే నేను మార్పులు అదిగో కార్బైడ్ పళ్ళు ఉన్నాయి నేచురల్ పళ్ళు కొనుక్కుంటులేదా లేదా డ్రై ఫ్రూట్స్ కొనుక్కో ఇలా చేసుకో పాలు మానేసాయి లాంటివి చూసుకో ధాన్యాల నుంచో బోనెల నుంచో జావలు ఉన్నాయి బాదం లాంటివి నానబెట్టి పెట్టు వాల్నట్ లాంటివి పెట్టు అలానే పంచదార తీసేసి బెల్లం పెట్టు సంస్కరణ పంచదార తీసి పిల్లలు అడుగుతున్నారు బెల్లంతో మన చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు పచ్చరిసెంపు పప్పు పెట్టేవాళ్ళు ఎంత గుండెకి ఎంత రక్షణ తెలుసా వేరుశెనగ పప్పులు తింటే గుండెకి ముప్పై ఏడు పర్సెంట్ అధిక రక్షణ మెటారనాలిసిస్లో బొచ్చుడు వంద ఉన్నాయి వేరుసిన పప్పులు పచ్చి వేరుసిన పప్పులు తింటే గుండెకి అద్భుతమైన రక్షణ పచ్చి వెల్లులు ఇక్కడ పెట్టి కొరితే అందులో గామా వేసేసి అల్లిసిన్ అద్భుతమైన ఫైటోకెమికల్స్ గుండెకి ఖరిగే అవతల బారేస్తుంది ఎంకమాల ఎంత ప్లేక్సిన ఎటువంటి చెడు పదార్థాలను కరిగించగలిగే సామర్థ్యం దానికి ఉంది వెల్లుల రక్షణ ఉంది మన ఒంటిండిలో ఉన్న ప్రతి దినుసు ఒరిజినల్గా మనం తీసుకునే ప్రతిదీ ఒక ఔషధం ఇప్పుడు నిజానికి ఏ ఏరియా కూడా ఆ ఏరియాలో పండిన పంటలు తింటాడు అమెరికాలో ఆడికి యాపిల్ పండుద్ది ఎందుకని ఆడ సెల్లో ఉంటాడు మనకి జాంకాయ్ ఉంది మనకి యాపిల్ కాదు వాడు జాంకాయ కాదు వాడి యాపిల్ తినాలి మనం జాంకాయ్ తినాలి ప్రకృతి మనకి ఏం తినాలో మనకి ఆ పరిస్థితులు పడి మనకి ఇచ్చింది ట్రాప్కల్స్ కొబ్బరి చెట్లు ఇచ్చింది వాడు ఇంకో సోయా వాడుకుంటాడు వాడికి సెట్ అవుద్ది వాడికి సెట్ అయింది మనకు సెట్ అవ్వదు అర్థమైందా మనం జమ్మూ కాశ్మీర్లో కూడా వేసుకున్నాడు కదా రగ్గప్పు పడుకున్నాడు కదా అని మనం బెదవాళ్ళ ఎండలో ఉండేవాడు రగ్గ పొట్టుకుంటే సచ్చువురుకుంటాడు లేదా ఆడు సొక్కా తితే ఆడు ఎక్కడ కోసాలు అక్కడ వేయాలి మనం రోమ్లోకి వెళ్తే లాగా ఉండాలి అర్థమైందా ఇలా చేయిపోబట్టి లోపం వీళ్ళు ఏం చేస్తారు ఆ ఏం డేంజ్ మాకు అదే ఎంత కామెడీలు ఉంటాయి చెప్పనమ్మా ఉదాహరణకి డీటల్ ఉంటుంది చాలా కామెడీలు మన వైద్య రంగంలో కానీ ముఖ్యంగా న్యూట్రిషన్ అనే న్యూట్రిషనల్కి నేర్పే పనికి మనం చెత్త అంటే చెప్పిన ఈ న్యూట్రిషన్ సమాజాన్ని అలా నాశనం చేస్తున్నారు కోడిగుడ్డు వీళ్ళకేంటి బట్టి పట్టు పదాజాలు ఉంటాయి వీళ్ళకి నేర్పుతారు కోడిగుడ్డు తినండి ఈ కోడిగుడ్లు ఆరు గ్రాముల ప్రొటీన్ ఉండును అంటారు ఒరే కోడిగుడ్లో ప్రోటీన్ ఉందరా బాగానే ఉంది ఏ కోడిగుడ్లోరా ఎన్ని ఏళ్ళ క్రితం పెట్టిన కోడిగుడ్డ అది యాభై ఏళ్ళు అయిందా అరవై ఏళ్ళు అయిందా అమెరికాలో పెట్టిన గుడ్డ ఆఫ్రికాలో పెట్టిన గుడ్డ ఇండియాలో కోడి పెట్టిన గుడ్డ ఎక్కడ పెట్టిన గుడ్డు అప్పుడు అరవై ఏళ్ల క్రితం చూసిన ఆ కోడి నాటుగా పెంచారా లేకపోతే వీధిలో తిరిగి అడవిలో తిరిగిందా గింజలు వేసి పెంచారా లేదా పురుగులేసి పెంచారా ఏ వాతావరణంలో పెరిగింది కోడి ఎట్లా పెట్టింది అట్లా అని చాలా ఉంటాయి కదా దాంట్లో ఇప్పుడు ఆ గుడ్డులో ఎంత ప్రోటీన్ ఉందన్నావు ఆ గుడ్డును ఉడకబెడితే కూడా అదే ప్రోటీన్ ఉందా ఇప్పుడు ఆ ఆమ్లెట్ వేస్తే అదే ప్రోటీన్ ఉందా ఆ గుడ్డును ఉల్లిపాయతో కలిపి ఆమ్లెట్ వేస్తే స్టిల్ అదే ప్రోటీన్ ఉందా ఆ గుడ్డును పులుసులో పెడితే చింతపండుతో కలిపితే అదే ప్రోటీన్ ఉందా దానిలో టమాటాలు వంకాయలు వేసి ఒక ప్రైగా కూర చేస్తే దాంట్లో కూడా అదే ప్రోటీన్ ఉంటుందా పిచ్చి పిచ్చి పిచ్చివాగుడు ఇదే తాతి ఇదే తంతు ఈ చెత్త సిద్ధాంతాలు పెట్టి సర్వనాశనం చేశారు ఇప్పుడు బెండకాయలు ఇంత పోషకాలు మా ఉదాహరణకి ఏదో దాన్ని తీసుకో అలా అన్నదానికి ఇది అంటే పచ్చి చికెన్లోనే తీసుకో ఉదాహరణకి చికెన్ తీసుకో అందరూ తినేది కదా తెల్లారు చికెన్లో మూడు వందల గ్రాములు ఫ్యాటు సేమ్ క్వశ్చన్ మూడు వందల గ్రాములు ఫ్యాటు లేకపోతే రెండు వందల యాభై గ్రాములు ప్రోటీన్ అన్నారనుకో రెండు వందల యాభై గ్రాములు మూడు వందల పచ్చి చికెన్ తింటే ఉంది కదా లేకపోతే ఉడకేసిందా ఎలా ఉడకేసింది సిమ్లో పెట్టి ఉడకేసిందా హైలో పెట్టి ఉడకేసిందా లేదా బొగ్గుల మీద కాల్చిందా దాంట్లో పులుసు చేసిందా రోస్ట్ చేసిందా తండూరి చేసిందా చిన్న స్మోక్ మీద ఇరవై నాలుగు గంటలు కాసిందా దేంటో ఉంది ఫ్రిడ్జ్లోంచి తీసి దాంట్లోనే మైక్రోవేవ్లో పెట్టిందాటో ఉందా లేదా మ్యారినేట్ చేసి పెట్టిందంటూ ఉందా ఇంకో కాంబినేషన్ కలిపితే దాంతోపాటు ఇంకో నాలుగు కాంబినేషన్ కలిపితే దాంతో ప్రాపర్టీలు మారలేదా సల్లారిపోయిన తింటే ఎలా ఉంది వేడిగుంటే ఎలా ఉంది ఎక్కడ ఉందిరా ప్రోటీను తొక్కల లాజిక్లు మీరీను ఈ ఎలిసేచ్యువ్ డైట్లు అంతా అనే ఒక చెత్త సిద్ధాంతం అంటే అది ఒరిజినల్ ఇంటెన్షన్ మంచిదే అది ఎలాంటిది అంటే పెద్ద ఏనుగు ఉంది అనుకో దానికి ఒక కందిపప్పు గంజిచ్చి వాళ్ళకి ఇదే ఆహార పండ చేసుకోండి అని చెప్పడం ఎంత ఇదో ఈ ఎల్సేచువు డైట్లు పేరు వచ్చిన వాళ్ళు వీళ్ళు ఉంటారు వీళ్ళు మార్చరు ఈ ఫుడ్లో ఫ్యాక్ లెక్కేస్తారు నా డైట్ చూసారు ఎందుకు సక్సెస్ అయిందో ఈ ప్రపంచం నుండే డైట్స్ మొత్తానికి విఆర్ కాడ కేడైంది తెలుసా చాలా సన్నాసులు తెలియదు క్యూటో డైట్ ఏదో అంటుండ ఎవడరా క్యూటో డైట్ అంది ఏ క్యూటో డైట్ తీసుకొచ్చి దాంట్లో చెప్పండి ఎవడ ఎవడు తాగిచ్చాడు వంద గ్రాములు ఫ్యాట్ ఎవడ తాగిచ్చాడు రా చెప్పండి పేరు చెప్పండి అసలు ఫ్యాట్ తాగించాడు కొబ్బరి ఉన్న డెఫినేషన్ చెప్పండి రా ప్రపంచం అంతా ఒరిజినల్ నమ్మితే వీరమాచంద్ర రామకృష్ణ అనేవాడు ఒరిజినల్ అనే పెంట పెంటొప్పది దాని డ్రైనేజ్ పెంటనేమని చూస్తాడు దానికంటే ఒరిజినే నాన్సెస్ ప్రపంచం మొత్తం చేసే పరిశోధన అదే కోకోనట్ ఆయిల్ ఒరిజినల్ వేరు నేను అసలు నేను వాడే కోకోనట్ ఆయిల్ వేరు నేను వాడే నెయ్యి ప్రపంచంలో ఎవరు వాడరు వాడేం చేస్తాడు సన్నాసి నెయ్యి అంటే ఏంటి పాలను సన్నగా కాస్తే పాల మీద మేకడ వస్తుంది వాళ్ళ మీద మేకండి కొంచెం పెరిగేసి పెరుగు మీద అవుతుంది పెరుగు మీద మేకడిని వేసి చిలికితే వెన్నపూస వస్తుంది వెనపూసం కనుక కాస్తే కమ్మట వాసన పాతికళ్ళకి అర్థమయ్యేటట్టు వాసన వచ్చి ఒక కమ్మట ఇది వస్తుంది ఇదిగో మన లక్ష్మ నెయ్యి వస్తున్నారు ప్రపంచం అంతా తెలుస్తుంది అది వాసన అడుగున పూసలు పోసరుగా ఉంటుంది ఈ దౌర్భాగ్యం పచ్చిపాలలో మెషన్ ఒక లిక్విడ్ తీసి దానికి అంటే ఫర్మంటేషన్ ఎక్కడ ఉందిరా దానికి అసలు నీ ఇష్టం వచ్చిన పేర్లు పెడితే ఫ్యాట్ లో పచ్చిపాల నుంచి మెషన్ పెట్టి అసలు చెట్టు మేయించి కొబ్బరికాయ రాళ్ళని ముదిరిపోయి రాళ్ళు కింద పడిన తర్వాత అలాగే తీసుకెళ్లి పీస్తూ సహా దాన్ని అటక మీద ఉంచండి నీడలో అటక మీద ఉంచండి ఆ పది నెలల నుంచి సంవత్సరం తర్వాత అందులో ఉండే సహజంగా ఉండే పాలు కాస్త నీళ్లు ఆవిరైపోయి ఫెర్మెంటేషన్ ప్రక్రియ జరిగి ఆ ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో ఇది ఆయిల్ కింద మారుతున్నాయి ఎలా ఒక పుల్లగా ఒక రసం మామిడి ఒక మామిడి పెంద రసం చెట్టుది మామిడి చిన్న రసాలు ఎంత పుల్లగా ఉంటుంది తింటే పచ్చిగా ఉంటే అది ముగ్గిన తర్వాత అమృతం కంటే తీపితుంది అదేంటి ఇదే కాని ఓ గొంగళ పురుగు శతకొక చిలక అవుతుంది కదా ఓ గొంగళ పురుగు ఎంత అసహ్యంగా ఉంటుంది చూడటానికి జలదరిస్తుంది అదే శతకి ఎంత అందంగా కూడా రెండు ఎక్స్ట్రీమ్ సేమ్ అలానే ఒక ప్రాపర్టీస్ ఎలాంటి ప్రాపర్టీస్ నా కొబ్బరి పాలు పాలు ఎక్కడ పది నెలలు అటక మీద ఉంటే సహజంగా జరిగే ప్రాసెస్లో ఆ ప్రాసెస్ జరిగేది ఎక్కడ అందులో టెన్ పర్సెంట్ కాయలు మీరు అప్పుడు కానీ కొట్టు చూస్తే టెన్ పర్సెంట్ కాయలు బూజు ఉంటుంది అవి తీసి కాయలు మిగిలికాయలు ఎండబెట్టండి చెక్కగాన దగ్గర తీసుకెళ్ళండి చెక్కగాన ఫ్రెక్షన్ లేకుండా పిండండి తక్కువ వేడితో వచ్చే ఆయిల్లో పోషకుల ఉంటాయి అమృతం ఔషధం ఈ ప్రపంచంలో అలా అసలు కోకోనట్ ఎయిల్ ఇచ్చేది నేను ఒక్కనే అన్ని కీట డైట్లో తెలుసుకోండి తేడా తెలుసుకోండి మిగిలిన డైట్ వీఆర్ కడెట్ ఎందుకు భిన్నమైందో ఇది ఇది అర్థం చేసుకోండి ఎవడో అసలు హైలే వాడ్ ఆహారంతోనే పరిష్కారం సమస్య గుమ్మానికి పసుపెందు రాశారు యాంటీబయాటిక్ ఈ రోజు కుర్క్మిన్ ప్రపంచంలో ది బెస్ట్ యాంటీబయాటిక్ అది రాస్తే సూక్ష్మగృహం లోపల రావని రాశారు ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళు వంటింటోకి వెళ్తారు కాబట్టి సూక్ష్మగృహలు వంటగదిలోకి వెళ్ళకూడదని పెద్దవాళ్ళు విధానం పెట్టారు పెద్దవాళ్ళు పెట్టిన ప్రతి విధానంలో ఒక ఉంటుంది ఇప్పుడు గుళ్ళోకి వెళ్తే పచ్చకర పురుగు కలిగిస్తారు దేనికి అందులో మోనోటెప్నాలని ఫైటోకెమికల్ ఉంటుంది మెదడు కామినెస్ ప్రశాంతతనిస్తుంది అందుకు కలిగిస్తారు అక్కడ ప్రధానంగా వాళ్ళ లాజిక్ ఉంటుంది ఒక్కో దేవుడికి ఒక్క ప్రసాదం ఎందుకు పెట్టారు అందరి దేవుడికి ఒకే ప్రసాదం పెట్టచ్చుగా ఒక దేవుడు ఇట్ట పెడితే ఒకటి చక్కెర పొంగలు పెడతారు ఒకటి పులిహోర పెడితే సి విటమిన్ ఒకటి దద్దోజన పెడితే గ్లూకోజు ఇంకోటి ఇంకో ప్రసాదం శనగలు పెడితే విటమిన్ ప్రోటీన్స్ అర్థమైంది ఎందుకు పెట్టారు ఒక్కొక్క వారం ఒక్కో దేవుడు పెట్టారు దీన్ని సామూహిక సమావేశాలను పెడితే పేదవాడి చేసుకునే పరిస్థితి ఉండదు అందుకని డబ్బున్న ఊళ్ళోరైతే వెళ్ళి ఒక ఇవాళ శ్రీరాములు కళ్యాణం చేస్తున్నాం లేకపోతే దసరా ఉత్సవాలు జరుగుతాయి నాటకం వేస్తున్నాం అంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ దేవుడు పూజ చేసి ఈ శనగలను పెడతారు ఒకరోజు నవరాత్రిలో నవరాత్రులు ఒక రోజు శనగలు పెడతారు ఒకరోజు ఇంకోటి పెడతారు దీని మూలన ఆ పేదవాడికి ఆ విటమిన్ లోపాలు ఏమైనా ఉంటే అవి కూడా సరివుతాయి ఆ రోజు లేదు కాబట్టి ఒక వ్యవస్థను బ్యాలెన్స్ చేసే వ్యవస్థ రాలేదు ఇస్లాం కమ్యూనిటీలో ఒకప్పుడు అందరూ కలిపి వండిందంతా తీసుకుని ఒకసారి తినాలని వ్యవస్థ ఉంది ఈ వ్యవస్థలని పెట్టి పిచ్చోళ్ళే పెట్ల పాత కాదు మీరు మోడర్ తొక్కలో దిగేం రాలే ఇంతవరకు మన జలుబుకు మందు కాని పెట్టా మన స్కూల్ ముయ్యండి దగ్గుకు మందు డయాబెటీస్ వస్తే గుడ్లు తేలేస్తాం బీపీ వస్తే ఏం చేయాలో తెలియదు బోర్డు గ్యాస్ బోర్డు గ్యాస్ బోర్డు గ్యాస్ తగ్గించడం అంటే ఏంటి ఇప్పుడు వేసుకున్నా పోయింది మళ్ళీ తర్వాత ఎందుకు వస్తుంది అసలు నీ డయాబెటీస్ చేస్తు ఆటాకు నువ్వు చేసిన పాపం ఏంటి భయంకరం నేరం చేసావు ఏదో ఒక కృతపడి రెండు పార్టీలు కొంచెం ఎక్కువ తిన్నావు కొద్దిగా షుగర్ కనిపించింది దీనికోసం వాడి జీవితాంతం కప్పం కట్టాలా ఎందుకు కట్టాలి చిన్న పొరపాటు నువ్వు ట్రాఫిక్లో చిన్న ఉల్లంఘించావు నీకు ఇరవై సంవత్సరాలు శిక్ష ఓకే నీకు చెప్పు నీకు ఫైన్ అయ్యాలా ఒక ఇరవై సంవత్సరాలు శిక్ష చేయాలా ఏం చేయాలి నిన్ను ట్రాఫిక్లో నువ్వు రాంగ్ సైడ్ వెళ్ళావు ఏం చేయాలి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష చేద్దామా వీళ్ళు అదే వస్తున్నారుగా ఏంటి వస్తాది సిగ్గుపడరా ఒక జబ్బు వస్తే తగ్గడం కాబట్టి అండి ఏమి మీనింగు నువ్వేం కోరుకుని వచ్చావు ఒక డాక్టర్ దగ్గరికి మిగతావాడు ఏ రకంగా అన్ని తింటే బాగున్నాడో అలా ఉండే వ్యవస్థకి అట్లా నువ్వు విచ్చలవిడిగా తినే లైసెన్స్ కాదు నీకు నూట యాభై కిలోమీటర్ స్పీడ్లో ఒళ్ళు బలిసి నువ్వు డ్రైవింగ్ చేసినప్పుడు బైక్ని మలుపు తిప్పినప్పుడు నువ్వు పడ్డావు కాలు ఇరిగింది ఇవాళ నువ్వు మళ్ళీ బయటకు వచ్చావు మళ్ళీ సిగ్గు లేకుండా నేను నూట యాభై వెళ్తాను మళ్ళా పడతావు నువ్వు డెబ్బై లేలు నేను బండి మీద వెళ్ళద్దు అంట్లా డెబ్బై లేళ్ళు అది వచ్చినప్పుడు కొంచెం కాలు దించుకుని ఇలా తిప్పుకొని మళ్ళీ వెళ్ళు నువ్వు ప్రయాణం చేస్తాను కానీ ఉంటావు అర్థమైందా అలా లేకపోతే ఏం చేస్తావు నేను ఆ సంస్కారం చెబుతున్నా సంస్కారం చెప్పడం తగ్గిస్తారు తర్వాత నిలబడుతుంటే మీకు అది నిలబట్టం నిలబట్టమేంటి అది బట్టి ఉంటుంది విఆర్కే ఏంటి అసలు ఏంటి విఆర్కే డైట్ ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేస్తుంది ఒక తమాషా ఉంటుంది విఆర్కే మంచి చెడు బేసిస్తే డివైడ్ చేయను నేను తినమన్నా అద్భుతమైన కూడా అద్భుతమైన పొద్దున్న లేసి గంట వాకింగ్ చేయడం మంచిదా కదా మంచిదేనా ఇప్పుడు నీ కాలు ఇరిగింది నడుస్తావా అదేంటి మంచిదనవ మంచిదవుగా ఎందు కాబట్టి ఇప్పుడు మంచిది కాదు నడక ఎప్పుడు మంచిదే నువ్వు కాలు ఇరిగింది కాబట్టి నీకు మంచిది కాదు కాలు ఇరిగి తగ్గినక మళ్ళా అట్లానే నేను వద్దన్న పళ్ళు లేకపోతే ఇతరత్ర నేను వద్ద అవి కూడా మంచివే ఈ ప్రోగన్ అడ్డం కాబట్టి వద్దండి అంతేగా చెడ్డ అయినా కాదు ఇప్పుడు జాయింట్స్ వచ్చింది లివర్కి సంబంధించి ప్రాబ్లం ఫ్యాట్ అవాయిడ్ చేస్తారు ఫ్యాట్ అంటే మిగతా చేయకూడదు కొబ్బరి నూనె ఇవ్వచ్చు మనం కొన్ని అవాయిడ్ పత్తిం పెడతాం కదా జాండీస్ వచ్చిన వాళ్ళకి ఎందుకుని ఆ టైంలో ఆర్గానిక్ తాత్కాలిక ఇబ్బంది వద్దంటాం ఇది నేను వద్దంది చెడు మంచి బేసిస్ కాదు ఇది ఒక మెటబాలజీ మార్చే ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ పనికి వచ్చేది ఈ ప్రోగ్రామ్ పనికిరాని బేసిస్ మీద ఉంటుంది నేను తీసుకోమన్నదంతా మంచిదే తీసుకోనిదంతా చెడ్డది కాదు సార్ ఒకటేసారి మొత్తం డైట్ అంతా చేంజ్ చేస్తే ఏం ప్రాబ్లమ్స్ రావా ఏమైంది మంచి చేస్తానికి చెడు చేయటానికి బ్యాడ్ గాని ఎన్నాళ్ళు దద్రంగా చేస్తా రోజు బాధించుకుంటా మంచి మంచి తీసుకుంటా నష్టమే జనరల్గా మనం ఫుడ్ రైస్ తీసుకుంటా ఒకటేసారి తాత్కాలిక అమ్మ ఇందులోనే ఇబ్బంది ఉండదు ఇప్పుడు ఇల్లు మారి మంచి ఇంట్లోకి వెళ్తావు ఇబ్బంది ఉండదా చెప్పు అత్తారింటికి వెళ్ళగానే అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి అందరికి ఆడపిల్లలందరికీ మొదట్లో కొంత అలవాటు పట్టడాక ఇబ్బంది పడతారు కదా దేంట్లోకైనా అంతే నువ్వు కొత్త దాంట్లోకి వెళ్ళినప్పుడు మొదట్లో కొంత ఇబ్బందులు ఉంటాయి అది తాత్కాలిక ఇబ్బందులు దాన్ని సింపుల్గా అదిగించుకుని మనం గోల్ని దృష్టిలో పెట్టుకుంటే వెళ్తాయి దేనికైనా ఒక టాప్ ర్యాంక్ వచ్చిందంటే రోజు పద్దెనిమిది గంటలు కష్టం ఉంది కదా వాడిది రైతుకు అద్భుతమైన పంట పండించారంటే ఆరు నెలలు కష్టం ఉంది కదా ఇంక మళ్ళా ఇవి ఏమీ లేకుండా ఎలా వస్తాయి ఒక టెండూల్కర్ వెనకమాలా ఒక మహేష్ బాబు వెనకమాల వీళ్ళందరం సక్సెస్ ఎంత ఉంది త్యాగం ఉంది చాలా అయితే ఇప్పటివరకు ఏం జబ్బులు లేవు డయాబెటిస్ ఇలాంటివి ఏమైనా వస్తాయని భయం ఉంది అన్నప్పుడు ఏ వయసు నుంచి ఏమైనా ఏ వయసు నుంచి ఆ డైట్లన్నీ స్టార్ట్ చేయాలి వీఆర్కే డైట్ ఏమైనా రాకుండా జబ్బులు రాకుండా ప్రివెన్షన్ లాగా ఏమైనా పని చేస్తే సింపులాజి నమస్కారం నేను డాక్టర్ శ్రీనివాస్ చలిమిలా సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను ఈరోజు మనము తెలుసుకునే సబ్జెక్ట్ వచ్చేసి కీళ్ళవాతము మోకాల్ నొప్పులు వీటి గురించి తెలుసుకుందాము అసలు మోకాల నొప్పులు అంటే ఏంటి అని దాన్ని ఆర్థరైటిస్ అంటాము ముందుగా అసలు ఆర్థరైటిస్ అనేది ఏంటి తెలుసుకోవాలి అంటే మనం లాటిన్ భాషలో ఆర్థ్ర అంటే ఎముకల్ని బోన్స్ని దాన్ని ఆర్తో అంటాము దానికి వచ్చే వాపునే అదే ఐటిస్ ఇన్ఫ్లమేషన్ని ఆర్థరైటిస్ అంటాం అంటే ఇవి మో జనరల్గా ఏంటంటే ఎక్కడైతే రెండు జాయింట్స్ ఎముకలు కలయిక ఉంటుందో అక్కడ అరిగిపోయి వాపులాగా వచ్చి అక్కడ ఉండే మృదులాస్తి అంటే కండరాలు వాటిలో ఉండే నరాలు అన్నీ కూడా ఒత్తిడికి లోనై వాపులాగా వస్తే దాన్ని ఆథ్ ఆథరైటీస్ అంటాం ఇవి చాలా రకాలుగా ఉంటాయి బట్ మనం జనరల్గా చూసేది పేషెంట్స్ ఎక్కువ సఫర్ అయ్యేది ఏంటి అంటే ఒకటి ఆస్టియో ఆథరైటీస్ అలానే రుమటెడ్ ఆథరైటీస్ అంటాము గౌటీ ఆథరైటీస్ అంటాము సో వీటి గురించి మనం తెలుసుకుందాము అసలు ముందుగా డాక్టర్ ఆథరైటీస్ అంటే ఏంటి అంటే చెప్పాను కదా ఎముకల్లో వచ్చే వాపుని అంటాము దాన్ని గుర్తించడం ఎలా ఎవరికి వస్తుంది అంటే దీంట్లో ముందుగా చూసుకుంటే ఈ ఆస్టియో ఆథరైటీస్ అంటాం అంటే ఇది ఒక ఏజ్ వల్ల వయసు పెరుగుతున్న కొద్దీ వాళ్ళల్లో ఏజ్ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళల్లో జనరల్గా చూస్తుంటాం దీంట్లో ఏమవుతుంది ఈ ఆస్ట్రోహెథరైటిస్లో ఎస్పెషల్లీ ఇంతకుముందు చెప్పినట్టు ఏజ్ వల్ల మన బాడీ బియరింగ్ జాయింట్స్ అంటాం అంటే మోకాళ్ళు కానివ్వండి హిప్ జాయింట్స్ కానివ్వండి అట్లానే స్పైన్ కానీ వీటి మీద అలానే మా మన కీళ్ళు కూడా అంటే యాంకిల్ జాయింట్స్ ఇవన్నీ కూడా బరువు మన శరీర బరువుని మోసేవి కాబట్టి వీటిలో ఏజ్ వల్ల అధిక బరువు వల్ల రాపిడికి గురై అరుగుతూ ఉంటాయి అయితే ఇంకోటి రుమటెడ్ ఆథరైటీస్ అంటాం ఇది ఏజ్తో సంబంధం లేకుండా బ్లడ్లో మన బాడీ మన మంచి కణాలని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది అంటే ఇది జెనెటిక్గా ఉంటుంది కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా జరుగుతుంది ఏజ్తో సంబంధం లేకుండా చిన్న ఏజ్ నుంచి పెద్దవాళ్ళలో కూడా చూస్తూ ఉంటాము దీన్నే రుమటెడ్ ఆథరైటీస్ అంటాం అలానే గౌటీ ఆథ్రైటిస్ అంటే యూరిన్లో నుంచి మన బ్ల బాడీలో నుంచి వెళ్ళిపోవాల్సిన యూరిక్ యాసిడ్ ఏదైతే ఉందో అవి రాలలాగా తయారయ్యి ఎస్పెషల్లీ బొటన్ వేల్ దగ్గర క్లాగ్ అవ్వడము అలాంటి యూరిక్ యాసిడ్ ఇవన్నీ చూస్తుంటాము అలానే యాంక్లోజింగ్ స్పాండిలైటిస్ అంటాము అంటే మనం చూస్తుంటాం యాంక్లోజింగ్ స్పాండిలైటిస్ అంటే వెదురు బొంగు ఎలా ఉంటుందో అలా స్పైన్ వెన్నుపూస అంతా కూడా ఫ్యూజ్ అయిపోయి ఒకదానికోటి అతుక్కుపోయి క కొంచెం కూడా కదిలి అంటే ఏదైనా తిరిగి చూడాలన్నా మనిషి మొత్తం బాడీ అంతా మెడ తిప్పి చూడాలన్నా కానీ మొత్తం బాడీ అంతా తిరిగి చూస్తుంటారు అదే యాంక్లోజింగ్ స్పాండిలైటిస్ అంటాం అలానే సోరియాటిక్ ఆథ్రైటిస్ అంటే ఈ సోరియాసిస్ అనేది కూడా ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ దాంట్లో హెచ్ఎల్ఏబి ట్వంటీ సెవెన్ పాజిటివ్ ఉన్న వాళ్ళల్లో ఆథరైటిక్ కండిషన్ కూడా చూస్తుంటాం అంటే ఎముకల మీద కూడా ఈ ఎఫెక్ట్ అనేది కనబడుతూ ఉంటుంది సో మనం ఈరోజు క్లుప్తంగా తెలుసుకునేది ఈ ఆస్టో ఆథరైటిస్ గురించి తెలుసుకుందాం ఆస్టి ఆథరిటీస్ ఎలా గుర్తించడం ఎలా దాని లక్షణాలు ఏంటి అంటే ఫస్ట్గా చూస్తే ఏంటంటే దీనికి ఏదో ఎక్స్రేలే అవన్నీ కంపల్సరీని కాదు మనం చేసే మన ప్ర మన రోజువారీ కార్యక్రమాల్లో కూడా ఇబ్బంది కలిగినప్పుడు అంటే ముందు దీనికి రెండు ఒకటి ఎర్లీ స్టేజ్లో గుర్తిస్తే మనం తను తొందరగా అంటే దాన్ని కాట్లేజ్ అనేది ఏదైతే రెండు జాయింట్స్ మధ్యలో ఉంటుందో అది కుషన్ లాగా పనిచేస్తుంటుంది అది అరిగిపోకుండా ఎర్లీ స్టేజ్లో గుర్తించగలిగితే దీన్ని మంచిగా అక్కడే మెయింటైన్ చేయగలుగుతాం ఇంకా లేటర్ స్టేజెస్లో థర్డ్ ఫోర్త్ స్టేజ్లో వచ్చిన వాళ్ళని ఏంటంటే అలాంటి వాళ్ళకి సర్జరీ అనేది అడ్వైజ్ అవుతుంది అంటే ఏ ఏ మెడిసిన్స్ ఏ ట్రీట్మెంట్స్ పనిచేయనప్పుడు శరీర చికిత్స అనేది అడ్వైజ్ చేస్తాం బట్ మనకి జనరల్గా చాలా హింట్స్ ఇస్తుంది మన శరీరం చాలా మనకి చెప్తూ ఉంటుంది అది ఎలా అంటే నొప్పి ఒకటేనే కాకుండా మనం చేసే పనులు అంటే కొంచెం దూరం మనం లేచి నడిచి వెళ్ళాలన్నా అబ్బానతో అవ్వట్లేదు లేకపోతే కుంటినట్టు అవ్వడము కాలు ఎత్తు అంటే తీసి కాలు పెట్టడంలో కూడా చాలా ఇబ్బంది అవ్వడము దీని లక్షణం మెయిన్గా ఏంటంటే స్టిఫ్నెస్ అంటాం ఇది ఎక్కువ ఎఫెక్ట్ పడేది మోకాలల్లో ఈ మోకాలలో ఏంటంటే మనకి చూసుకుంటే దాని స్ట్రక్చర్ చూసుకుంటే మన ఈ రెండు ఎముకల మధ్యలో నేను ఇంతకుముందు చెప్పినట్టు కాట్లేజ్ అంటాం అది కుషన్ లాగా దాంట్లో సైనోల్ ఫ్లూయిడ్ అంటే ల్యూబ్రికెంట్ అనేది ఉంటుంది ఇది మన మూమెంట్స్ని ఫ్రీగా ఉంచి మన యాక్టివిటీస్ అన్నిటిని రెగ్యులర్గా చేయగడానికి వీలవుతుంది ఎప్పుడైతే ఈ సైనోవిల్ ఫ్లూయిడ్ అనేది ఆ లిక్విడ్ అనేది డ్రై అప్ అయిపోయి ఆ కాట్లేజ్ రప్చర్ అవుతుందో అప్పుడు ఒక ఎముకకి ఒక ఇంకో ఎముక రాపిడి జరిగి అక్కడ నడవలేని పరిస్థితి కూడా వస్తుంది దీన్నే ఆయుర్వేద భాషలో చెప్పాలంటే వాతం కింద చూస్తాము అంటే మీరు చాలా మటుకు వినే ఉంటారు వాతం చేసింది అంటే దాన్ని సంధివాతం ఒక జాయింట్లో ఈ వాతం పెరిగిపోవడం అంటే బాగా డ్రైనేజ్ పెరిగిపోవటం వల్ల నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక ఎముకకు ఒకటి రాసుకోవటము వీటితో పాటు అక్కడ ఉండే కండరాలు ఏవైతే పోషణ ఇచ్చి మూమెంట్కి ఉంటాయో కండరాలు వీక్ అయిపోవటము నరాలు దెబ్బతిండం అనేవి చూస్తుంటాం మరి ఇది ఒకటే లక్షణమా అంటే దానికి మెయిన్గా వచ్చేది పెయిన్ కూడా అంటాం అంటే నొప్పితో పాటు వాపు కొంచెం కాలు ముందుకి వెనకన్నా సౌండ్స్ లాంటిది కూర్చొని లేవలేకపోవటం ఇవన్నీ చూస్తుంటాం అండ్ మా దగ్గరికి ఎప్పుడైతే పేషెంట్స్ వస్తారో వాళ్ళు నడకని చూసినప్పుడే మనకు ఒక అర్థం అవుతుంది అంటే షేప్ ఉండడము ఒక కాలు ఎత్తి నడవటము ఇవన్నీ కూడా ఆథరైటిస్ లక్షణాలు ఇవి కాకుండా మనకి ఇంకా తెలుసుకోవాలి వీటి గురించి అంటే ఇప్పుడు మనకు రెగ్యులర్ ఈజీగా దొరికే మోడర్న్ టెక్నాలజీ ఎక్స్రేస్ చూడగానే మనకు తెలిసిపోతుంది అయితే ఇది ఎవరికి వస్తుంది ఎవరైతే అధిక బరువు ఉంటారు ఏజ్డ్ పర్సన్స్ ఏజ్ పర్సన్స్ అని నేను మాటికి మాటికి ఎందుకు చెప్తున్నానంటే పాపం ఏజ్ పర్సన్స్లో ఈ నొప్పి దీనివల్ల ఏంటంటే వాళ్ళు పెయిన్ కిల్లర్స్కి అలవాటు పడిపోయి ఉంటారు అంటే నొప్పి వేసుకుంటే కాస్త తగ్గుతుంది మా పనులు మేము చేసుకోగలుగుతున్నాం అంటారు దీనివల్ల మనందరికీ తెలిసిందే నొప్పి గోలీల వల్ల స్టిరాయిడ్స్ వల్ల ఇతరత్ర కాంప్లికేషన్స్ అన్నీ చూస్తూ ఉంటాము సో అంతే అందుకని అంటే ఈజీగా ఆయుర్వేదంలో దీన్ని మనం కంట్రోల్ చేసి మేనేజ్ చేసే వాటిని దాని గురించి సరైన అవగాహన లేక నాలెడ్జ్ లేక మనము ఏదో స్టిరాయిడ్సో పెయిన్కిల్లర్సో వాడేసి ఆ సిక్స్ అవర్స్ వన్ అవర్ వన్ డే గురించి ఆలోచించుకుంటే రాను రాను ఇంకా కాంప్లికేషన్స్ అరైజ్ అవుతుంటాయి సో అందుకనే ఎప్పుడైతే నేను చెప్పినట్టు మన కొంచెం వర్క్లో ఇబ్బంది అవుతుంది వాతం చేసింది అని మనకు అనిపించినప్పుడు ఒక ఆయుర్వేద వైద్యుని కలిస్తే మీ తత్వాన్ని బట్టి వాతం వల్ల ఏం జరుగుతుంది మీకు పథ్యం వల్ల డైట్ వల్ల కూడా కొన్నిసార్లు చాలా ఉపయోగం ఉంటుంది ఎలా అంటే వాతం చేసే ఫుడ్స్ లైక్ వంకాయ అని కానివ్వండి పెరుగు అని కానివ్వండి లేకపోతే చల్లగాలికి వెళ్ళటము ఎక్కువ మెట్లు ఎక్కడం దిగడము బాసిట్ పట్ట అంటాము అది వేసుకొని కూర్చోవడము ఎక్కువ బరువులు ఎత్తడము ఇవన్నిటిని ఒక పద్ధతి ప్రకారము మన లైఫ్ స్టైల్లో చేంజెస్ చేస్తూ మేము ఆయుర్వేదంలో చెప్పిన పద్ధతులు దానికి సింపుల్గా అంటాము మనకి ఇంట్లో దొరికే నువ్వుల నూనెని కొంచెం కర్పూరం వేసి మరగబెట్టుకొని కొంచెం వేడి చేసి ఎక్కడైతే ఈ నొప్పి వాపు ఉంటుందో అప్లై చేయటం వల్ల వ్యాసోడైలేషన్ అంటాం అంటే రక్త ప్రసరణ అనేది ఫ్రీ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి సో దట్ అక్కడ జరగాల్సిన డ్యామేజ్ అనేది స్టాప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటే హాల్ట్ చేయగలిగితే ఉంటాము అలానే లోపల కూడా మనం ఏంటి ఈ వాతాన్ని కట్టడి చేయటము మనం జనరల్గా వింటాము కాల్షియం తగ్గిపోయిందని మినరల్స్ తగ్గిపోయాయని అవన్నీ కూడా మనకు ఫుడ్ ద్వారానే మనకి లభిస్తాయి కానీ అది అబ్జార్బ్షన్ తగ్గిపోతుంది దాన్నే వాతం అంటాము సో ఎందుకు అబ్జార్బ్షన్ తగ్గిపోయింది అన్నదానికి ఆయుర్వేదంలో దానికి చక్కటి ఔషధాలు ఉంటాయి లైక్ ఫుడ్లో కూడా మునగాకు లాంటిది తీసుకోమనడం కానివ్వండి పప్పుల్లో వాటిలో వేసుకొని ఆవు నెయ్యిని అలానే మనకి పిప్పలి అంటాము ఇది వాతాన్ని చాలా మంచిగా కట్టడి చేయడంలో ఈ పిప్పలు అనేది కూడా యూజ్ అవుతుంది బాడీని హైడ్రేటెడ్గా ఉంచడము ఇలాంటివి డైట్లో చేస్తూనే నేను ఇంతకుముందు చెప్పిన కొన్ని ఫుడ్స్ని అవాయిడ్ చేసుకుంటూ నార్మల్ వెయిట్ని మెయింటైన్ చేసుకుంటే మనం దీన్ని మేనేజ్ చేయగలుగుతాం ఇవన్నీ చేసినా లేదు డాక్టర్ గారు చాలా పెయిన్ఫుల్గా ఉంది మరి సర్జరీ ఒకటే ఆప్షన్ అంటే సడన్లీ నాట్ అని చెప్తాము ఎందుకంటే కొన్ని స్టేజెస్ వరకు మనము దీన్ని మేనేజ్మెంట్ అంటే మెడికల్ మేనేజ్మెంట్ అవి కూడా కాకపోతే ఆయుర్వేదంలో పంచకర్మలో పూర్వకర్మస్ అంటాము దాంట్లో జాను బస్తి జాను అంటే మోకాల్ని దీనికి పిండి లాంటిది కొన్ని మెడిసిన్స్తో అప్లై చేసి దారలాగా వేయటం వల్ల ఈ కండరాలకి కావాల్సినంత పోషణ ఆక్సిజనేషన్ సర్కులేషన్ ఇంప్రూవ్ అయ్యి మొబిలిటీ పెరుగుతుంది అంటే ఒక ఐదు సంవత్సరాల్లో జరగాల్సిన డ్యామేజ్ మనం కొంచెము స్లో అవాయిడ్ చేసి టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మేనేజ్ ఎటువంటి నొప్పిగోళీలు లేకుండా ఎటువంటి మన లైఫ్ స్టైల్ డిస్టర్బెన్స్ కాకుండా మేనేజ్ చేయగలుగుతాం అప్పటికి కొన్ని ఔషధాలు అవసరం అనుకున్నప్పుడు ఆయుర్వేదంలో కొంచెం ఓపిక్గా వాడుకోగలిగితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని గుగ్గులు అంటాము యోగరాజు గుగ్గులు అని కానివ్వండి నిర్గుండియాది కషాయం కానీ ఇలాంటివి సజెస్ట్ చేస్తుంటాం మరి ఇంట్లో మనం ఏం చేసుకోగలుగుతాము ఎట్లీస్ట్ చేసినట్టు నేను చెప్పినట్టు కొంచెం తైల అభ్యంగనాలు చేయటము ఆవు నెయ్యి తీసుకోవడము అలానే మనకి వావిలాకు మనకి దొరుకుతూనే ఉంటాయి వావిలాకు కానీ ఆముదం కానీ వీటిని కొంచెం వేడి నీళ్ళల్లో బాయిల్ చేసుకొని స్నానం చేసేటప్పుడు మోకాళ్ళ మీద కానీ ఎక్కడైతే జాయింట్స్ పెయిన్ ఉంటుందో అక్కడ అప్లై చేయటం వల్ల కండరాల్లో ఉండాల్సిన ఆ స్టిఫ్నెస్ అంతా రిలీవ్ అయ్యి కొంచెం ఫ్రీనెస్ పెరుగుతుంది అలానే నేను చెప్పినట్టు ఇవన్నీ వర్కౌట్ కాకపోతే ఆయుర్వేదిక్ పంచకర్మ ట్రీట్మెంట్స్ అనేది తప్పకుండా మీరు అవైల్ చేసుకోగలిగితే ఇది సివియరిటీ కాకుండా ఒకవేళ అయినా కాంప్లికేషన్స్ కాకుండా మనం అవైడ్ చేయగలిగిన వాళ్ళం అవుతాము ఇంకా వీటి గురించి తెలుసుకుంటే మీరు నా క్లినిక్స్లో వచ్చి నన్ను అయితే నాగోళ్ళలో కానీ కుక్కపల్లిలో కానీ ఆన్లైన్ కన్సల్టేషన్ కానీ చేయొచ్చు నా నంబర్ సెవెన్ సిక్స్ ఫైవ్ ఎయిట్ నైన్ జీరో నైన్ ఫైవ్ జీరో వన్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream.